ఈ ఏడాది ఆరంభం నుంచి కూడా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తీవ్రతరమైనటువంటిది. జనవరిలో ఆఫ్ఘన్ సరిహద్దు ప్రాంతాలపైన పాక్ వైమానిక దాడి తరువాత ఇరు దేశాల మధ్య సంబంధాలు దిగజారాయి. ఇంకా దాయాది పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఇటీవల పరస్పర దాడులు దశాబ్దాల తర్వాత రెండు దేశాల మధ్య జరిగినటువంటి అత్యంత తీవ్రమైనగా ఒక చెప్పుకోవచ్చు. దీనిని ప్రధానంగా ఉగ్రవాద నేత పేరు వినిపిస్తుంది. పాక్ ఆరోపణల ప్రకారం అయితే ఆ నేత తన భూభాగం పైన దాదాపు ప్రతిరోజు దాడులు చేసేటటువంటి ఉగ్రవాదులకు దిశానిర్దేశం చేస్తున్నాడని మండిపడుతుంది. మరి ఆఫ్ఘన్ పాక్ మధ్య అక్టోబర్ 14న 48 గంటల కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చినప్పటికీ కూడా మరి గత వారం నూర్వలి మహసూద్ లక్ష్యంగా పాకిస్తాన్ సైన్యం కాబూల్లో వైమానిక దాడి చేసింది. అతడు ఉన్నట్టు భావించినటువంటి టయోటా ల్యాండ్ క్రూయిజర్ వాహనాన్ని లక్ష్యంగా చేసుకుంది. కానీ ఈ దాడిలో అతడు త్రుటిలో తప్పించుకున్నాడు ఈ ఉగ్రవాది అని పాక్ చెబుతుంది. మరి ఆ తర్వాత అతడి పేరు టీటీడీ ఓ ఆడియో సందేశాన్ని కూడా విడుదల చేసింది. కానీ 2022లో ఆల్ ఖైదా నేత ఇమాన్ ఆల్ జవహీరీ లక్ష్యంగా అమెరికా జరిపినటువంటి దాడి తర్వాత కాబూల్లో జరిగినటువంటి తొలి వైమానిక దాడి ఇదే. మరి దీనిని పాక్ అధికారికంగా ధృవీకరించలేదు. అయితే పాక్ ఆరోపణలు ఖండించినటువంటి తాలిబన్లు ఆ దేశమే ఉగ్రవాదులకు స్వర్గంగా మారిపోయింది అని ఎదురుదాడి చేసింది. టీటీపీ చీఫ్గా 2018లో పగ్గాలు అమెరికా డ్రోన్ దాడిలో టీటీపీ అగ్రనేతలు ముగ్గురు హతమయ్యారు. అయితే మహసూద్ 2018లో దాని నాయకత్వ బాధ్యతలు చేపట్టాడు. అప్పటికే పాక్ దళాలు పట్టున్నటువంటి ప్రదేశాల నుంచి ఆఫ్ఘన్లోనికి తరిమి కొట్టాయి. అయితే మహసూద్ పగ్గాలు చేపట్టిన తరువాత టీటీపీ పునరుద్ధరించి వ్యూహాన్ని మార్చాడు. తమలో తాము పోరాడుకుంటున్న వర్గాలను ఏకతాటిపైకి తీసుకొచ్చాడని విశ్లేషకులు అంటారు. మత పండితుడిగా శిక్షణ పొందిన అతను సైద్ధాంతిక యుద్ధాన్ని కూడా చేపట్టాడు. 2021లో తాలిబాన్ల తిరిగి ఆఫ్ఘన్ అధికారాన్ని చేజెక్కించుకోవడంలో కూడా మరింత స్వేచ్ఛ లభించింది వాళ్ళకి. అయితే ఆయుధ సహకారం అందుతుందని పాక్ వాదన. గతంలో మసీదులు, మార్కెట్లు సహా పౌరులను లక్ష్యంగా చేసుకున్నటువంటి టీటీపీ 2014లో ఓ పాఠశాల పైన మారణకాండకు పాల్పడినటువంటి సంగతి. 130 మందికి పైగా పిల్లలు ప్రాణాలు తీసింది. ఈ దాడులు పాక్ ప్రజల ఆగ్రహానికి కారణమయ్యాయని ఆందోళన చెందినటువంటి మహసూద్ కేవలము సైన్యము, పోలీసులే లక్ష్యంగా చేసుకోవాలని టీటీపీకి సూచించారు. నమస్తే.